మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మనం సహజంగా జీవితంలో భరించలేని ఆపదలు కానీ, మానసిక ఇబ్బందులు కానీ, ardhika ibbandulu కానీ చాలా ఉంటూ ఉంటాయి. మనకేమనిపిస్తుందంటే ఆ సమయంలో అబ్బా మన ఎవరైనా రక్షిస్తే బాగుండు, లేకపోతే మన ఎవరైనా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడేస్తే బాగుండు అనే ఒక రకమైన ఆలోచనలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. అయితే మనకి మనుషులు ఎలా వస్తారు అంటే భగవంతుడు పంపించినట్టే వస్తారు. చూడండి, మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఎవరైనా సహాయం చేయడానికి వచ్చారనుకోండి, అబ్బా సాక్షాత్తు భగవత్ రూపంలో వచ్చారండి మీరు అంటూ ఉంటాం. అయితే మరి ఎలా వస్తారు ఇవన్నీ కూడా అంటే మనం చేసే పుణ్యాన్ని బట్టి, మనం చేసే దైవారాధనకి బట్టి మనకి దైవమే మానవ రూపంలో రావడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి అలాంటప్పుడు మనకి ఇన్ని ఆపదలు ఉన్నప్పుడు అసలు మనం ఎవరిని మనం ఎక్కువగా అంటే ఎక్కువగా అని కాదు, భగవంతుడు ఎవరైనా ఒకటే పరబ్రహ్మ స్వరూపము మనం. అయితే మనం వాటిని కొన్ని రూపాలుగా మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అందులోనే మనకి ఈ యొక్క ఏది ఎటువంటి ఆపదలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఏం చేసినా కూడా మన్ని ఈ యొక్క సంసారం అనే ఈ సాగరం నుండి బయటపడేసేది శ్రీరామ మంత్రం. అందుకనే మనకి రామ మంత్రం తారక మంత్రం అని చెప్తాం. కాబట్టి ఈ మనకి చెప్పేటప్పుడు కూడా చూడండి, పిల్లలకి చిన్నపిల్లలకి స్నానం చేయించేటప్పుడు కూడా అయిన తర్వాత శ్రీరామ రక్ష పెడతారు. ఎందుకంటే శ్రీరాముడు రక్షిస్తాడు అంటే శ్రీరామ రక్ష అని చెప్పి నీళ్ళతో మనం తిప్పుతాం. అలాగే శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష. కాబట్టి ఇది ప్రతి ఇంటా నానుడే, ప్రతి ఇంట్లోనూ మనకి తెలిసిందే. కాబట్టి ఎందుకంటే మనకి రక్ష ఇస్తాడు. బయటికి వెళ్ళినప్పుడు కూడా చూడండి, మనం ఆపదామపహర్తారం అని చదువుకుని వెళ్తాం. ఎందుకంటే అక్కడ కూడా మనం వెళ్ళే పనుల్లో విజయం సాధించడానికి, మనం జాగ్రత్తగా వెళ్ళడానికి మనకు ఆయన ఎప్పుడూ రక్ష ఉంటాడు అని చెప్పి. అలాంటి మనం ఈ శ్రీరాముడికి సంబంధించిన శ్రీరామ రక్షా స్తోత్రం ప్రతిరోజు చదువుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే రామనామం అనేది అనంత కోటి ఫలదాయకం. అందుకే చాలామంది ఇళ్లలో చూడండి రామగోడి రాస్తూ ఉంటారు మనకి, అంటే శ్రీరామ శ్రీరామ అని కూర్చాలు రాస్తూ ఉంటారు. అలాగే మనకి రామనామ జపం ఎప్పుడూ సాగుతూ ఉంటుంది. అంటే నాకు తెలిసి గుంటూరులో రామనామ క్షేత్రం అని ఒకటి ఉంది. అక్కడ ఎప్పుడూ 24/7 మనకి శ్రీరామనామం జరుగుతూనే ఉంటుంది. ఎవరో ఒకళ్ళు కొన్ని ఏళ్ల తరబడి వాళ్ళు ఎక్కడ ఎన్ని తుఫాన్లు రానివ్వండి, కరోనాలు రానివ్వండి, ఏమి రానివ్వండి, ఎక్కడ ఆగకుండా రామనామం మాత్రం అలా జరుగుతూనే ఉంది. అలా జరుగుతోంది కాబట్టే ఇక్కడ మనకి లోకంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఉన్మాదాలు పెరిగినా, ఎన్ని చేసినా కూడా ఇంకా లోకం మనకి సుభిక్షంగా కనబడుతూనే ఉంది. కాబట్టి ఈ రామరక్షా స్తోత్రం చదవడం వల్ల ఏమవుతుంది అంటే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. కాబట్టి ఎవరైతే దుష్టులు ఉన్నారో వాళ్ళని శిక్షిస్తారు, మంచి వాళ్ళని రక్షణ అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఏదైనా అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళకి ఈ ఇంట్లో ఎవరైనా ఉంటే ఇది రామరక్షా స్తోత్రం రోజు చదివి వాళ్ళకి ఆ తీర్థాన్ని ఇవ్వడం వల్ల ఆ రుగ్మతలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతాయి. ముఖ్యంగా ఈ యొక్క రామరక్షా స్తోత్రాన్ని పొద్దున కుదిరితే పొద్దున చేసుకోవచ్చు, లేదా సాయంకాలం అయినా కూడా ఈ రామరక్షా స్తోత్రాన్ని చదువుకోవచ్చు. ఉద్యోగస్తులకి ఉద్యోగం కావాలనుకున్నా ఏదేమనుకున్నా కూడా చేసుకోవచ్చు రామరక్షా స్తోత్రాన్ని. అలాగే ఈ యొక్క సూర్యాస్తమ సమయంలో కానీ సూర్యోదయ సమయంలో కానీ అన్నీ చేసుకోవడం వల్ల గ్రహ దోషాలు పోతాయి ముఖ్యంగా. ఎందుకంటే మనకి మన జాతకంలో కూడా కొన్ని గ్రహ దోషాలు ఉంటాయి. ఆ గ్రహ దోషాలు మనకి కొంతమందికి తెలియవు, ఏది ఎప్పుడు ఫలితాలు ఏర్పడతాయో. కాబట్టి అలాంటప్పుడు ప్రతి నిత్యము ఈ రామరక్షా స్తోత్రం చదువు ఏ ఇంట్లో అయితే చదువుకున్నారో అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళ అనారోగ్య సమస్యలు అనేవి తగ్గుతాయి. వాళ్ళ ఇంట్లో పిల్లలకి, పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది శ్రీరామ రక్షగా ఉపయోగపడుతుంది. అందుకనే మనకి పెద్దవాళ్ళు కూడా ఏదైనా మాట్లాడేటప్పుడు మనం ఏదైనా దండం పెట్టినా కూడా శ్రీరామ రక్ష అని చెప్తారంటే మనకి అంత రక్ష వస్తుంది ఈ రాముడు మనకి ఇవ్వడం అనేది. అలాగే ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు జయమంత్రం చదువుకోమంటారు. ఏదైనా మనకి ఏదైనా ఎప్పటి నుంచో అవ్వని పనులు ఉన్నా, అయితే మనం వెళ్ళే పని ఈ పని చాలా ముఖ్యమైనది, ఈ పని మనకు ఖచ్చితంగా అవ్వాలి, అవ్వకపోతే కష్టం అన్నప్పుడు శ్రీరామ జయరామ జయ జయ రామ అని చెప్పి కనీసం 11 సార్లు అనుకుని వెళ్ళి చదువు, నీ పని ఖచ్చితంగా అవుతుంది అని చెప్పి. ఇవన్నీ కూడా మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో మన సనాతన ధర్మంలో పాటిస్తున్నవే. ఇప్పుడు మనం కొత్తగా చెప్పుకుంటున్నవి ఏమీ కావు. ఇవన్నీ కూడా ఎంతోమంది మహాత్ములు మహనీయులు ఇవన్నీ పాటించి అద్భుతమైన ఫలితాలు పొందారు కాబట్టే ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా ప్రాచుర్యంలోకి ఉన్నాయి. కాబట్టి ఏ ఇంట్లో అయితే ప్రతి నిత్యము శ్రీరామరక్షా స్తోత్రం పఠిస్తారో ఆ ఇంట్లో ఎటువంటి దుష్టశక్తులు కానీ, ఎటువంటి అనారోగ్య సమస్యలు కానీ, చీడలు పీడలు కానీ, పిల్లల వల్ల ఇబ్బందులు కానీ, సంతానపరంగా ఇబ్బంది పడ్డం కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. కాబట్టి అందరూ కూడా ఈ శ్రీరామరక్షా స్తోత్రాన్ని పఠనం చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.